ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు మూఢ శాసనం ఆరావళి పర్వతాలలో ఒక చిన్న రాజ్యం ఉండేది దాన్ని పాలించే రాజు ఒక శాసనం చేశాడు అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు ఏ పనికి పనికిరారు గనక వారిని పోషించటం వృధా అని అలాంటి వారిని రాజ్యంలో లేకుండా చేస్తే మిగిలిన వాళ్ళు మరింత సుఖంగా బతుకుతారని అనుకుని అరవై నిండిన వృద్ధులను వారి కొడుకులు దూరాన ఉండే లోయలోని అరణ్యంలో విడిచిపెట్టి రావాలని శాసనం చేశాడు రాజశాసనం అమలు చేయక తప్పదు గనక షష్టి పూర్తి అయిన వారినందరినీ వారి కొడుకులు ఒక లోయలో వదిలిపెడుతూ వచ్చారు ఆ లోయకు షష్టిపూర్తి లోయ అని పేరు వచ్చింది ఆ ముసలివాళ్లు ఆ లోయలో కొంతకాలం ఎలాగో ప్రాణాలు నిలుపుకొని ఆ తర్వాత దిక్కులేని చావు చచ్చేవాళ్లు ఒక ముసలివాడికి అరవై నిండాయి శాసనం ప్రకారం ముసలివాడిని ఆయన కొడుకు మెడల మీద మోసుకొని లోయలో వదిలిపెట్టడానికి బయలుదేరాడు వాళ్లు మామూలు మార్గాలు దాటి అరణ్య మార్గం ప్రవేశించగానే పైన ఉన్న ముసలివాడు తన చేతికి అందిన కొమ్మల మండలను విరిచి కింద పారయ్యసాగాడు ఎందుకలా చేస్తున్నావు నాన్న దారి గుర్తు పెట్టుకుని మళ్ళీ తిరిగి వద్దామనా అని కొడుకు అడిగాడు కాదురా బాబు నువ్వు తిరిగి వెళ్లేటప్పుడు దారి తప్పుతావేమోనని అన్నాడు తండ్రి తన పైన అంత ప్రేమగల తండ్రిని లోయలో వదిలి రావటానికి కొడుకు మనసొప్పలేదు వాడు అర్ధరాత్రి దాటిన మీదట తండ్రిని ఇంటికి మోసుకువచ్చి అటకపైన దాచి ఎవరికీ తెలియకుండా కాపాడుతూ వచ్చాడు రాజుగారు చేసిన మూఢ శాసనం ప్రజలకు చాలా కంటకింపుగా ఉన్నది అరవై దాటిన తండ్రులు లేని వాళ్లు కూడా ఆ శాసనాన్ని అసహించుకున్నారు అది గమనించి మంత్రి రాజుతో మహారాజా మీరు చేసిన షష్టి పూర్తి శాసనం వల్ల దేశానికి ఆర్థికంగా ఎంత మేలు కలిగిందో తెలీదు గాని జ్ఞానము అనుభవము గల వాళ్లందరూ అకాల మృత్యువు వాత పడుతుంటే యువకులను సరి దారిలో నడిపించే వాళ్లు లేకుండా పోతున్నారు అందుచేత దేశానికి భరించరాని నష్టం కలుగుతున్నది అన్నాడు రాజు ఈ మాట నమ్మలేదు తాను చెప్పినది నిజమని రుజువు చేస్తానన్నాడు మంత్రి ఆయన సలహాతో రాజు చాటింపు వేయించాడు రాజ్యంలోని పౌరులందరూ బూడిదతో పేనిన తాళ్లు పట్టుకురావాలి బూడిదని తాడుగా పేనటం ఎలాగో పౌరులలో ఒక్కడికి కూడా అర్థం కాలేదు తండ్రిని అటక దాచిన వాడు నాన్న బూడిదతో పేనిన తాళ్లు పట్టుకురమ్మని రాజుగారి చాటింపు వేయించారు అది ఎలా సాధ్యం అని అడిగాడు తాడును కాల్చి బూడిద రూపు తెప్పించి అలాగే పట్టుకుపోయి రాజుగారికి చూపరా బాబూ అని తండ్రి కొడుక్కు సలహా ఇచ్చాడు వాడు తండ్రి చెప్పిన ప్రకారమే తాడును కాల్చి పట్టుకుపోయి రాజుగారికి చూపాడు రాజ్యంలో మరెవరూ ఆ పని చేయలేకపోయారు భేష్ నువ్వు చాలా తెలివైన వాడివి అని రాజుగారు మెచ్చుకొని ఆ యువకుణ్ణి పంపేసి మంత్రితో చూశావా తెలివితేటలు ముసలివాళ్లకే కాదు యువకులకు ఉంటాయి అన్నాడు తెలివితేటలు కుర్రాడివనో కాదో తేల్చుకోవటానికి ఇంకొక చాటింపు వేయించండి అని మంత్రి పౌరులకు మరొక పరీక్ష పెట్టాడు దేశంలో ఉన్న పౌరులందరూ శంఖం మొనలో నుంచి దారం దూర్చి రాజుగారికి తెచ్చి చూపించాలి అని చాటింపు జరిగింది అది ఎలా సాధ్యమో ఎవరికీ అర్థం కాలేదు తండ్రిని దాచిన యువకుడు మళ్ళీ తండ్రినే సలహా అడిగాడు నాయన ఒక చిన్న బియ్యపు గింజకు సన్నని దారం కట్టి ఒక చీమకు అందించి శంఖంలోకి పంపించు అది మొనలో ఉన్న బెజ్జం వెంబడి గింజతో సహా బయటికి వస్తుంది బియ్యం గింజ వెంట దారం కూడా వస్తుంది గింజను దారం నుంచి ఊడదీసి శంఖాన్ని తీసుకుపోయి రాజుగారికి చూపించు అన్నాడు తండ్రి యువకుడు తండ్రి చెప్పినట్టే చేసి శంఖాన్ని దారంతో సహా తీసుకుపోయి రాజుకు చూపించాడు వాడు తప్ప మరెవరు శంఖాలకు దారం ఎక్కించి తీసుకురాలేదు రాజు యువకుణ్ణి చూసి పరమానంద భరితుడయ్యాడు మీరు కొంచెం ఉండండి మహారాజా వీడే బూడిద తాడు కూడా తెచ్చినవాడు యుక్తిగల పనులు రెండూ వీడు తన స్వబుద్ధితో చేశాడని నేను నమ్మను అన్నాడు మంత్రి మంత్రి గద్దించి నిజం చెప్పకపోతే దండించగలనని అన్న మీదట యువకుడు నిజం చెప్పేశాడు మహాప్రభు మా నాన్న చాలా తెలివైనవాడు నన్ను ప్రాణంలాగా చూసుకునేవాడు కానీ ఆయనకు అరవై ఏళ్లు నిండగానే రాజశాసనాన్ని బట్టి షష్టి పూర్తి రోయలో వదిలిపెట్టడానికి తీసుకుపోయాను తిరిగి వచ్చేటప్పుడు నేను దారి తప్పిపోతానేమోనని ఆయన అరణ్య మార్గం పొడుగునా నా కోసం చెట్ల కొమ్మలు విరిచిపడేశాడు అది చూసి నేను ఆయనను లోయలో వదిలిపెట్టలేక ఇంటికి తెచ్చి కాపాడుతున్నాను ఆయన సలహాపైనే నేను బూడిదతో పెనిన తాడు తెచ్చి తమకు చూపాను శంఖంలోకి దారమెక్కించే మార్గం చెప్పినది కూడా ఆయనే అన్నాడు యువకుడు ఈ మాటలు వినగానే రాజుకు జ్ఞానోదయం అయింది ఆయన తన శాసనాన్ని ఉపసంహరించుకున్నాడు అది మొదలు షష్ఠిపూర్తి అన్నది పునర్జన్మగా భావింపబడి ఉత్సవంగా జరపబడుతున్నది